హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఒక చిన్న update. Daily morning Mrs Perfect story update అవుతుంది. ఈవినింగ్ నువ్వే నా శ్వాస అప్డేట్ ఇస్తాను. బట్ ఈరోజు ఈవినింగ్ కూడా మిస్సెస్ పర్ఫెక్ట్ స్టోరీని అప్డేట్ అవుతుంది. రేపటి నుంచి యాజ్ యూజువల్గా morning Mrs Perfect and evening నువ్వే నా శ్వాస స్టోరీ అప్డేట్స్ ఇస్తాను. అది గమనించగలరు. ఓకేనా? ఇక ఈరోజు స్టోరీలోకి వెళ్దాం. మరి ఈరోజు కథ మిస్సెస్ పర్ఫెక్ట్ ఎపిసోడ్ నెంబర్ 16. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. సమీర తన వర్క్లో మునిగింది. ఎందుకో కార్తిక్కి ఒక్క క్షణం తన ప్రపంచమంతా తారుమారైనట్టు అనిపించింది. నరేష్ గారు గవర్నమెంట్ జాబ్ అయినా సగం డబ్బంతా తల్లిదండ్రులకే పెట్టాడు. ఇంకా మిగిలిన ఆస్తి అంటే ఇల్లు 10 ఎకరాలు పొలం. ఆ 10 ఎకరాల పొలం చిత్తుకిస్తూ ఆ డబ్బంతా పోగేసి పిల్లల చదువులని, ఇంట్లో ఖర్చులని అవన్నీ ఆయనే చూశారు. ఇంకా జాబ్ రిటైర్ అయ్యాక ఒక 5 ఎకరాల పొలం కార్తిక్ పేరున, మరో 5 ఎకరాల పొలం సునీత పేరున పెట్టి డాక్యుమెంట్ పేపర్స్ కూడా వాళ్ళ చేతిలోనే పెట్టారు. కార్తిక్ మాత్రం ఆ డాక్యుమెంట్ పేపర్స్ తండ్రి దగ్గరే దాచి, పొలం పెట్టుబడికి నేను డబ్బులు ఇస్తాను, మీరు పొలం పనులు చూడండి అని చెప్పటంతో నరేష్ గారు ఆ పనులు చూసేవారు. వచ్చిన డబ్బంతా కార్తిక్ ఇచ్చారు. కార్తిక్ తెలివిగా ఇల్లు 2 అంతస్తులు కట్టి ఏసీలు అన్ని సదుపాయాలు చూసుకొని చివరికి తన పెళ్లి ఖర్చు కూడా తనే పెట్టుకున్నాడు. ఈ సంవత్సరం పొలం డబ్బులొస్తే తల్లిదండ్రుల పేరున బ్యాంకులో వెయ్యాలి అనుకున్నాడు. పొలం డబ్బులు ఒక సంవత్సరం ఎక్కువ రావటం, ఇంకొక సంవత్సరం తక్కువ రావటం అలా జరుగుతూ వచ్చింది. సునీతకి కట్న కానుకలు తక్కువేమీ ఇవ్వలేదు. అన్నీ భారీగానే ఇచ్చారు. చివరకు శారీతో సుద్దాగా అన్నీ కూతురికి సమకూర్చారు. అత్తింటిలో కూతురు మాట పడకూడదని కార్తిక్ కూడా అందుకు అడ్డు చెప్పలేదు. అక్కంటే ప్రాణం కార్తిక్కి. కానీ రవిని వాళ్ళమ్మని అర్థం చేసుకోదు అన్న కోపం తప్ప అక్కపై ఎటువంటి కంప్లైంట్స్ లేవు. మరి డబ్బు లేని వాళ్ళు కాదు, ఉన్నవాళ్ళు కాదు. ఒకరి దగ్గర చేయి చాపకుండా ఉన్న దాంట్లోనే సంతోషంగా గడిపేవారు. మ్యారేజ్ అయ్యాక కార్తిక్ సాలరీ 60,000 పెంచారు. కానీ అంతకుముందు చాలా తక్కువ తెచ్చిన జీతం సగం అప్పు తీరుస్తూ మిగిలిన సగం సేవింగ్స్ చేసి పొలం పెట్టుబడికి పెట్టుకునేవాడు. బయటకొచ్చి బండి కేసు తీసుకుని సిటీకి దూరంగా వెళ్ళి ఒక చెట్టు కింద బెంచ్ మీద కూర్చున్నాడు కార్తిక్.
కుటుంబం కోసం తను పడిన తపన అంతా ఇంత కాదు. తలను వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. ఇంతలో ఫోన్ రావటంతో లిఫ్ట్ చేశాడు. ఎవరూ కాదు, సునీత. ఆలోచిస్తూనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో అక్క. ఒరేయ్ ఎక్కడున్నావురా? బయటున్నానక్క. ఏమైంది ఈ టైంలో కాల్ చేశావు? నీకు ఒంట్లో బానే ఉందా? కంగారుగా అడిగాడు సునీత ఆరోగ్యం తెలుసుకుని. నాకు బానే ఉందిరా బాబు, నువ్వేం కంగారు పడకు. బావ నిన్నొకసారి ఇంటికి రమ్మంటున్నారా. ఎందుకక్కా? అదేరా, నువ్వు మీ బావ వీక్లీ ఒకసారి పార్టీ చేసుకుంటారంట కదా, అందుకు. ఈరోజు రాలేనక్కా, కొంచెం పని మీద బయటకు వచ్చాను. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, బావకి చెప్పు రానని అని ఫోన్ కట్ చేసి నుదుటన చేత్తో రుద్దుకుంటూ, మీ మీద నాకు కోపం లేదక్కా, అలా అని నిన్ను వదలను, ఒక తమ్ముడుగా బాధ్యతగా ఉంటాను అనుకొని ఆలోచనలో మునిగి ఒక నిర్ణయానికొచ్చి తనలో తానే చాలాసేపు బాధపడ్డాడు. ఆ తర్వాత కట్ చేస్తే వర్క్ చేసి టైం చూసింది సమీర. 11:30. టైం చాలా అయింది, కార్తిక్ ఎక్కడా కనిపించటం లేదు అనుకుని రూమ్లో ఇంకా బయట లాన్లో చూసి, రూమ్కి వచ్చాడు కదా, మళ్ళీ బయటికి వెళ్ళాడా ఏంటి అనుకుని ఆలోచిస్తూ కార్తిక్కి ఫోన్ చేసింది. హలో సమీరా. కార్తిక్ ఎక్కడున్నావు? నేను బయటున్నాను సమీరా. అదేంటి బయట అంటున్నావు, ఈ టైంలో నువ్వెందుకు బయటికి వెళ్ళావు అని అడుగుతుంది సమీరా. చిన్న పని మీద వచ్చాను, వచ్చేస్తున్నాను అని ఫోన్ కట్ చేసి ఇంటికి వెళ్ళాడు. బెడ్ సర్ది కార్తిక్ కోసం పాలు తీసుకుని వచ్చింది సమీర. పాల గ్లాస్పై మూత పెట్టి బెడ్ మీద కూర్చుంది. కాసేపు ఫోన్ చూసుకుని పక్కన పెట్టింది. ఇంతలో లోపలికొచ్చాడు కార్తిక్. వచ్చావా? నీకోసమే వెయిట్ చేస్తున్నాను. ఏంటి ఈ టైంలో బయటికి వెళ్ళావు? డోర్ క్లోజ్ చేసి విండో కర్టెన్ క్లోజ్ చేసింది. ఏం లేదు, మామూలుగానే వెళ్ళాను అన్నాడు కార్తిక్. అవునా, సరే పాలు తాగు ముందు, బాడీ పెయిన్స్ అన్నావు కదా, ముందు టాబ్లెట్ వేసుకో అని టాబ్లెట్ ఇచ్చి పాలిచ్చింది. టాబ్లెట్ వేసుకుని పాలు తాగి బెడ్ మీద వాలాడు. లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేసి ఏసీ పెట్టి కార్తిక్ పక్కన పడుకుంది. ఏంటి కార్తిక్, నిద్ర రావట్లేదా అని అతని భుజంపై తలని వాల్చి పడుకుంది సమీర. రావటం లేదు సమీరా అని ఆమెని గట్టిగా హత్తుకున్నాడు. ఏమైంది, డల్లుగా ఉన్నారు? కార్తిక్ తల నిమురుతూ అడిగింది. ఏం లేదు సమీరా, మనసేం బాలేదు. అవునా, ఏమైందండి? జాబ్ కోసం అత్తమ్మేమన్నా మాటందా? కంగారుగా అడిగింది. అత్తగారు ఎలా మాట్లాడతారో సమీరకి బాగా తెలుసు. అసలు జాబ్ కోసం వాళ్ళకి నేను చెప్పలేదు అంటాడు కార్తిక్. ఏంటి చెప్పలేదా? ఆశ్చర్యంగా అడిగింది. చెప్పలేదు. ఏమైంది కార్తిక్? చెప్పకపోతే బాగోదు కదా, ఆలస్యమైతే మనమే మాటలు పడాలి అని ఆలోచిస్తూనే అంది. ఎలా చెప్పాలో నాకు తెలుసు సమీరా, ప్రజెంట్ నువ్వైతే పీస్ఫుల్గా వర్క్ చేసుకో, ఎలా చెప్పాలో ఏ టైంలో చెప్పాలో నాకు బాగా తెలుసు అన్నాడు. ఇప్పుడే చెప్తున్నాను, జాబ్ కోసం చెప్పటం ఆలస్యమైనా అత్తమ్మ ఎలా మాట్లాడుతుందంటే మీకు తెలియంది కాదు కదా, ఆ టైంకి మీరే సమాధానం చెప్పాలి అంది. నవ్వుతూ సమీరా నుదుటన ముద్దు పెట్టి, చూడు ఇప్పుడే చెప్తున్నాను, వాళ్ళకి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు. నువ్వు జాబ్ చేసుకో సరేనా? నీకు ఏ కష్టం రానివ్వను. లైఫ్ లాంగ్ నీకు తోడుగా ఉంటాను, నీకు సపోర్ట్గా ఉంటాను సరేనా అంటూ ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఎందుకో కార్తీక్ మాటలు సమీరాకి కొత్తగా అనిపించాయి. ఏంటి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారు? ఏంటో నాకేమీ అర్థం కావటం లేదు అంది కార్తీక్ చెంపపై ముద్దు పెట్టి. ముందు ముందు నీకే అర్థమవుతుందిలే సమీరా, వర్క్ నీకు నచ్చినట్టు చేయి సరేనా అని ఆమెని జోకొడుతూ తను నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారింది. ఎప్పటిలానే టైంకి లేచి ఫ్రెష్ అయ్యి కిందికొచ్చింది సమీరా. అప్పటికే సుమిత్ర గారు పూజ చేసుకుని సోఫాలో కూర్చుని కాఫీ తాగుతున్నారు. గుడ్ మార్నింగ్ అత్తమ్మ నవ్వుతూ విష్ చేసింది. చిన్న స్మైల్ ఇచ్చి ఊరుకుంది సుమిత్ర. అత్తమ్మ వంట ఏం చేయను అని అడుగుతుంది. నువ్వు వంట ఏం చేయాల్సిన పనిలేదు తల్లి, నేను ఆల్రెడీ వంట చేశాను అని సుమిత్ర అనగానే సమీర షాక్ అవింది. మీరెప్పుడు లేచేశారు అత్తమ్మ? అయినా డైలీ వంట నేను కదా చేస్తాను అంది. పర్వాలేదమ్మా, నేను చేస్తే ఏమైంది? మన ఇంట్లో పని మనమే కదా చేసుకోవాలి. నువ్వు ఈ మధ్యన లేటుగా లేస్తున్నావు కదా, అందుకే నేను చేస్తున్నాను అంది. ఈరోజు నేను టైంకే కదా అత్తమ్మ లేచాను అంటుంది సమీర. ఇప్పుడు ఏమైంది తల్లి? వెళ్ళు, ఫ్లాస్క్లో కాఫీ ఉంది, నువ్వు కార్తిక్ తాగండి తల్లి అంటుంది. అత్తమ్మ మీరు తాగారా అంది. నువ్వు లేచి కాఫీ ఇచ్చేసరికి ఏ 9 అవుతుంది అని నేనే పెందలకాడనే లేచి కాఫీ పెట్టాను, నువ్వు తాగు అని చురుక వేసింది. మాట్లాడలేదు సమీర. తన అత్తగారి మాటలు బుద్ధి తెలిసి కిచెన్ రూమ్కి వెళ్ళింది. సింక్ నిండా 2 బుట్టల గిన్నెలు. కిచెన్ రూమ్ అంతా చిందరవందరగా ఉంది. నిన్ననే కిచెన్ రూమ్ అంతా శుభ్రం చేసుకుంది సమీర. కబోర్డుపై నూనె మరకలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పసుపు, ఉప్పు, పప్పు డబ్బాలన్నింటికీ చేతి మరకలు. అవన్నీ చూడగానే సమీరాకి పిచ్చి కోపం వచ్చింది. కోపంగా బయటకు వచ్చింది. అత్తమ్మా! ఏంటి సమీరా అంది. ఆ టైంలోనే నరేష్ గారు కాఫీ కోసం బయటకు వచ్చారు. రెడీ అయి బయటకు వచ్చిన కార్తిక్ సోఫాలో కూర్చున్నాడు. ఆ డబ్బాల నిండా కారం, పసుపు మరకలున్నాయి. అవి తుడవకుండా అలానే పెట్టారేంటత్తమ్మా? నిన్ననే అవన్నీ శుభ్రం చేసి పెట్టాను అంది సమీరా. ఇప్పుడేమైంది సమీరా? ఇప్పుడు ఎలానో కిచెన్ శుభ్రం చేస్తావు కదా, ఆ డబ్బాలన్నీ నీట్గా సర్ది అంది సింపుల్గా. ఎందుకు సర్దనత్తమ్మా? సర్దుతాను, కానీ వస్తువుని నీట్గా ఉంచండి చాలు అంటుంది సమీరా. ఏంటి సమీరా నన్నే అంటున్నావు? అత్తమ్మ మీ ఉద్దేశం తెలుసుకోలేనంత చిన్న పిల్లని కాదు. నాకు పని పెంచాలనే చేశారు. ఏ నేను రాకముందు మీరు వంటగది అలానే ఉంచుకునేవారా అని కోపంగా అంది.
నా వంటగది ఎలా ఉంచాలో నాకు తెలుసు. పోనీలే చిన్నపిల్ల లేచి ఒక్కతే అన్ని పనులు ఏం చేస్తుందని వంట చేసి అన్నీ చేసి పెడితే నన్ను ఎదిరిస్తున్నావా అంటుంది సుమిత్ర. నేనేమీ ఎదిరించటం లేదత్తమ్మా, చెప్తున్నాను. పని చేసే దగ్గర మీరు నీట్గానే ఉంటారు, కానీ ఈ మధ్యన మాత్రం కావాలనే వంటగదిని పాడు చేస్తున్నారు. నేనైతే శుభ్రం చేయనత్తమ్మా, చేసుకోండి అంది సమీర. ఒరేయ్ చూసావా, మీ ఆవిడ పనిచేయనని నా ముందు మీ నాన్న ముందు ఎలా ఎదురు చెప్తుందో అంటుంది సుమిత్ర. తను వంట చేయను, ఇంటి పని చేయను అనలేదు కదమ్మా. నేనుండగానే మొన్న ఇల్లంతా శుభ్రం చేసింది. వంటగదికైతే 4 గంటలు పట్టింది. చేసినా తనకి కోపం ఎందుకు రాదు? అయినా నువ్వు పని దగ్గర నీట్గానే ఉంటావు కదా, మరి డబ్బాలకి వాటన్నింటికీ చేతి మరకలు రాసే పనే ఉంది సూటిగా అన్నాడు కార్తిక్. ఆ మాటకి సుమిత్ర షాక్ అవింది. కార్తిక్ అలా మాట్లాడతాడని ఊహించలేకపోయింది. నువ్వు కూడా మీ ఆవిడ తరఫున మాట్లాడుతున్నావా కార్తిక్ అంటుంది. అమ్మా, మా ఆవిడ తరపున నేనెందుకు మాట్లాడతాను, ఒక్క నిమిషం అంటూ కార్తిక్ కిచెన్ రూమ్కి వెళ్ళాడు. నిన్నటి వరకు ఎంత నీట్గా ఉందో చూశాడు. ఈరోజు కిచెన్ ఎలా ఉందో చూడగానే కార్తిక్కే కోపం వచ్చింది. అంతా చూసి బయటకొచ్చి, అమ్మా నువ్వదంతా కావాలని చేశావని నాకే కాదు నాన్న, మీరు ఒకసారి కిచెన్ రూమ్ చూడండి, అప్పుడు మీరే ఎవరిది తప్పో చెప్పండి అన్నాడు. రేయ్ నువ్వు కూడా ఏంట్రా, మరి అమ్మ అంటుంది కదా నాన్న, నేను మా ఆవిడ తరఫున మాట్లాడుతున్నాను అని, మీరు కూడా నిజం అనుకుంటారు కదా. లాస్ట్ వీక్ తనకి డేట్ టైం నాన్న, అందుకే మార్నింగ్ టైం కావాలనే లేటుగా వచ్చేది. ఇంట్లో అమ్మ పూజలు చేస్తుంది కదా, ఆ విషయం నేను అమ్మకు కూడా చెప్పాను. అయినా అమ్మ సమీరాని దెప్పి పొడుస్తుంది. తనే పని చేసినా నచ్చలేనప్పుడు ఇంట్లో పని మనిషిని పెట్టుకోండి నాన్న, సరిపోతుంది. ఎందుకు రోజు ఇంట్లో గొడవలు అని సమీరా కేసి చూసి, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఇంటికి వచ్చేసరికి ఆలస్యం అవుతుంది అని తన బైక్ కీస్ థింగ్స్ అన్నీ తీసుకొని కార్తిక్ ఆఫీస్కి వెళ్ళగానే సమీరా షాక్ నుంచి తేరుకొని, కార్తిక్ కార్తిక్ లంచ్ బాక్స్ పెడతానాగండి అంటూ బయటికి పరుగు తీసింది. కానప్పటికీ కార్తిక్ బండి పోనిచ్చాడు. ఎప్పుడూ లేనిది కార్తిక్ అలా మాట్లాడేసరికి ఎవ్వరికీ సౌండ్ లేదు. సమీరా ఆలోచిస్తూ లోపలికొచ్చింది. అంతా నీ వల్లే సమీరా, ఒక గంట కిచెన్ రూమ్ శుభ్రం చేసేదానివి ఇంత రాద్ధాంతం చేయటం అవసరమా? కోడల మీద విరుచుకుపడింది సుమిత్ర. రాద్ధాంతం చేసింది ఎవరో అందరూ చూశారత్తమ్మా. ఆయన కనీసం టిఫిన్ కూడా తినకుండా వెళ్ళారు. మీరు మారరత్తమ్మా, ఎప్పుడు చూసినా నన్నేదోటి అంటేనే కానీ మీకు మనశ్శాంతి ఉండదు కదా అని సమీర తన రూమ్కి వెళ్ళింది. సుమిత్ర ఏడుస్తూ నరేష్ గారి వైపు చూసింది. ఏంటండి అందరూ నన్నే అంటున్నారు. ఒకప్పుడు అన్నీ నీట్గా పెట్టుకునేదాన్ని, కాదని అనను. కానీ వయసు అవుతుంది కదా, ఇప్పుడే నాకు అంత ఓపిక ఎలా వస్తుందండి? కోడలు గిన్నెలు కడిగి అవన్నీ సర్దుకుంటుంది అనుకోవటం తప్ప అని ఏడుస్తూ భర్తను అడిగింది సుమిత్ర. ఒకవైపు కొడుకు మాటలకి భార్య మాటలకి ఏం మాట్లాడలేకపోయారు నరేష్ గారు. ఇంతకుముందు సుమిత్ర సమీరాని మాటలు అనటం తలుచుకొని, నిజం చెప్పు సుమిత్ర, కావాలనే కిచెన్ రూమ్ నాశనం చేశావా అని అడుగుతాడు. సరిపోయింది, నేనెందుకు నాశనం చేస్తానండి? అసలు విషయం ఏంటో తెలియకుండా అందరూ నన్నే అంటున్నారు. వంట టిఫిన్ చేసి ఇప్పుడే కాఫీ తాగుదామని బయటకు వచ్చి కూర్చున్నాను. కాఫీ తాగి డబ్బాలన్నీ నీట్గా తుడిచి పెడదాం, కోడలు గిన్నెలు కడుగుతుంది అనుకున్నాను. కానీ ఈలోపే సమీర కిచెన్ రూమ్కి వెళ్ళటం రావటం నోరిచ్చుకొని ఇదిగో చూశారు కదా మీరే ఎంత రాద్ధాంతం చేసిందో అంటుంది. మీ ఎదురుగానే అన్ని మాటలు అంటుంటే కార్తీక్ మాత్రం ఏం చేశాడండి? పెళ్ళానికి గడ్డి పెట్టాల్సింది మానేసి పని మనిషిని పెడతాను అంటున్నాడు. అసలు ఏమనాలండి వాడిని అంటుంది సుమిత్ర. చూడు, నిన్ను పొద్దున్నే లేచి అన్ని పనులు చేయమని ఎవరు చెప్పారు? ఎందుకు నువ్వు జరిగింది వదిలేయటం మానేసి ఏడుస్తావు? పనులవన్నీ సమీరా చేస్తుంది సుమిత్ర. అంటే మీరు కూడా తప్పు నాదనే అంటున్నారా అని కోపంగా అడిగింది. నీది అని అనటం లేదు, కాస్త పద్ధతి మార్చుకో అంటున్నాను. సరే అండి, నేనెవ్వరినీ ఏమీ అనను. అసలు కోడలికే పని చెప్పను. నా పనేదో నేను చేసుకుంటాను. ఎందుకు నా కారణంగా ఇంట్లో గొడవలు? రోజు గొడవలు రాకుండా ఉండాలి అంటే నా పద్ధతి నేనే మార్చుకోవాలి. మార్చుకుంటానండి అని సుమిత్ర తన గదికి వెళ్ళింది. 2 రోజులు సుమిత్రని అన్ని పనులు చేసుకుంది. సమీర ఏ పని చేసినా వద్దు అని చెప్పి అన్నీ తనే చేసుకుంది. నరేష్ గారు గమనిస్తూనే ఉన్నారు. అత్తమ్మ, నేను చేస్తాను, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అంటుంది సమీర. వద్దు తల్లి, కావాలంటే నువ్వు తీసుకో రెస్ట్, నాకేమీ పెద్ద పనిగా అనిపించడం లేదు అని తానే కాఫీ పెట్టి స్నాక్స్ రెడీ చేసింది. సమీరాకంతా పిచ్చి పట్టినట్టయింది. బయట వాకిలి తుడుద్దామన్నా సుమిత్ర అస్సలు వద్దు అని చేతిలో చీపురు కట్ట లాక్కొని తనే అన్నీ చేసుకుంది. ఎందుకొచ్చిన గొడవ అని సమీర తన గదికి వచ్చి బయట లాన్లో కూర్చుంది. ఆఫీస్ నుంచి వచ్చాడు కార్తిక్. ఫ్రెష్ అయ్యి సమీర దగ్గరికి వచ్చాడు. ఆమె దీర్ఘాలోచనలో ఉండడం చూసి సమీరా అని ఆర్తిగా పిలిచాడు. కార్తిక్, నువ్వెప్పుడొచ్చావు? ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదు, కాఫీ తీసుకొని వస్తాను అంది పైకి లేస్తూ. ష్, తాగుతాను కానీ ముందు చెప్పు, ఎందుకలా ఉన్నావు? అసలు ఇంట్లో ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు కార్తిక్. 2 రోజుల నుంచి అత్తమ్మ నన్ను ఏ పని చేయనివ్వటం లేదు. చివరికి ఇల్లు కూడా తుడవనివ్వటం లేదు. ఏం చేయను? అక్కడ కూర్చున్నా ఒంటరిగా కూర్చున్నట్టు అనిపిస్తుంది. అందుకే ఇక్కడ కూర్చున్నాను అంది సమీర. ఆమె మాటల్లోనే తెలుస్తుంది సమీర ఎంత బాధపడుతుందో. సమీరా, ఏంటండి? పద బయటికి వెళ్దాం. ఏంటి ఇప్పుడా? ఏ రావా? కాస్త కోపంగానే అన్నాడు కార్తిక్. నా ఉద్దేశం ఈ టైంలో ఎందుకండి, రేపెలానో సండే కదా, తీసుకొని వెళ్తారు కదా అంటుంది సమీర. అయితే ఇప్పుడు వెళ్ళకూడదని రూలేమన్నా ఉందా?
కార్తిక్ కమాన్ అంటూ ఆమె చేతిని పట్టుకొని బయటకు వచ్చాడు. హాల్లో కూర్చుని కాఫీ తాగుతున్నారు నరేష్ గారు, సుమిత్ర. నాన్న. ఏంటి కార్తిక్? నేను సమీర బయటికి వెళ్తున్నాం నాన్న, 9 అయ్యేసరికి వచ్చేస్తాం. వెళ్ళండ్రా, ముందిద్దరూ కాఫీ తాగండి అన్నారు నరేష్ గారు. లేదు నాన్న, ఇప్పుడేమీ వద్దు, టైం ఎంతో లేదు కదా అని సమీరాని తీసుకొని బయటికి వెళ్ళాడు. ఏమైందండి? వాడు అసలు 2 రోజుల నుంచి మనతో మాట్లాడటం లేదు, మీరు గమనించారా లేదా? లేదు సుమిత్ర, వాడు బాగానే ఉంటున్నాడు కదా, వాడే అన్నాడు కదా ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉంటుంది, నీరసం వస్తుంది అని. ఆ మాట వాడెప్పుడో చెప్పాడండి. నాకెందుకో సమీర వాడిని తన వైపుకి లాక్కుంది. ఆ విషయం మీకు అర్థం కావటం లేదు. కావాలంటే ఈ 2 రోజులు వాడిని గమనించండి. అంతేకాదు 2 రోజుల నుంచి తనకి పనేమీ చెప్పటం లేదు. ఆ విషయం కార్తీక్కి చెప్పకుండా ఉండదు కదా. బహుశా సపరేట్ అన్న ఆలోచన ఈ పాటికి వచ్చుంటుంది ఇద్దరికి అంటూ వాళ్ళపై అనుమానం బీజం నాటేలా చేసింది. చూద్దాంలే, ప్రస్తుతం ఇద్దరూ మనతో బాగానే ఉంటున్నారు కదా, నువ్వు లేనిపోని భయాలేం పెట్టుకోకు అంటారు నరేష్ గారు. సరే అండి, పొద్దుటి పనిచేసి అలసిపోయాను, కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని సోఫాలో పడుకుంది. నరేష్ గారు డోర్ క్లోజ్ చేసి టీవీ పెట్టుకొని సినిమాలో లీనమయ్యారు. ఆ తర్వాత కట్ చేస్తే సిటీకి దూరంగా ఉన్న పార్కుకి తీసుకొని వచ్చాడు కార్తిక్. బైక్ పార్క్ చేసి ఆమె చేతిని పట్టుకొని ముందుకు నడిచి ఒక బెంచ్ మీద కూర్చున్నారు. సిటీ వ్యూ అంతా కనిపిస్తుంది ఆ ప్లేస్ అంతా పైకి ఉండటం వలన. ఏమన్నా తింటావా అంటాడు. ఏం వద్దండి అని అతని భుజంపై వాలి కళ్ళు మూసుకుంది. మనసుకి ఏదో తెలియని ప్రశాంతత కలిగింది. ఇద్దరికీ కాసేపు సమీరాని అలాగే వదిలి తన ఫ్యూచర్ కోసం ఆలోచించాడు కార్తిక్. ఆలోచిస్తూనే సమీర ముఖం చూశాడు. బాగా చిక్కిపోయి ఉంది. సమీరా, సమీరా, ఏంటండి అని పైకి లేచింది. ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అని బయటికి వెళ్ళాడు. పక్కనే హోటల్ ఉండటంతో వెజ్ బిర్యానీ పార్సల్ చేయించి వాటర్ తీసుకుని ఆమె దగ్గరికి వచ్చాడు. ఎక్కడికి వెళ్ళారండి? ముందు ఇది తిను అని పార్సిల్ ఆమె చేతికిచ్చి చుట్టూ చూశాడు. పెద్దగా ఎవరూ లేరు, తిను. ఎవ్వరూ లేరు. 2 రోజుల నుంచి ఏం తినకుండా ఏడుస్తూ ఉన్నావా? మాట్లాడలేదు సమీర. చూడు, అమ్మ అన్న మాటలు మనసులో పెట్టుకొని తిండి తినటం మానేయకు. చెప్పాను కదా, నువ్వు ప్రశాంతంగా వర్క్ చేసుకో అని తనే ఆమెకి ఫుడ్ తినిపించాడు. ఎమోషన్ అయింది సమీర. ఏయ్, తినటానికి కూడా ఏడుపెందుకే అని నవ్వుతూ అన్నాడు. అదేమీ లేదండి, మీరు నన్ను అర్థం చేసుకున్నట్లు ఎవరూ నన్ను అర్థం చేసుకోరు అని ఏడుస్తూ కార్తిక్ని హత్తుకుంది. సమీర ఏడ్చేసరికి కార్తిక్ మనసులోనే బాధపడ్డాడు. తల్లిదండ్రుల మాటలు ఆమెకి చెప్పాలనుకున్నాడు. కానీ సమీర సెన్సిటివ్ అనుకొని చెప్పలేదు. మీరా ఆర్తిగా పిలిచాడు. చెప్పు కార్తీ అంటూ అతన్ని వదిలి కంట్లో తడి తుడుచుకుంది.
తింటున్నప్పుడు అలా ఏడవకూడదు మీరా, తిను అంటూ ఆమెకి కడుపు నిండా వెజ్ బిర్యానీ పెట్టి, ఇలా తినకుండా ఏడుస్తూ ఇంట్లో ఉంటే నేను ఆఫీస్లో ఎలా ఉంటానో చెప్పు. మాట్లాడలేదు సమీర. నువ్వు హ్యాపీగా ఉంటేనే కదా నేను హ్యాపీగా ఉండేది. నువ్వు ఇలా తినకుండా పస్తులుంటే నేను నిన్ను బాగా చూసుకోవటం లేదేమో అనిపిస్తుంది మీరా అంటాడు కార్తిక్. కార్తిక్ అంటూ కోపంగా చూసింది. కోపం వచ్చిందా? మరి రాదా అంటుంది. మరి నువ్వు చేసే పనికి నాకు కోపం వచ్చింది. తినకుండా 2 రోజులు ఆకలితో ఉన్నావు, నాకెంత కోపం బాధ రావాలి ఆలోచించు అని కార్తిక్ అనగానే సమీర మౌనంగా తలదించుకొని, ఏం చేయనండి, ఏ పని చేయొద్దు అంటూ ఖచ్చితంగా ముఖం మీదే చెప్పేస్తుంది అత్తమ్మ. తినాలన్న మనసు ఒప్పటం లేదు. ఏ పని చేయకుండా తింటే ఎలా ఉంటుంది? టైంకి కిందకొచ్చి తింటుంది అనుకుంటారు. ఆ మాట పడటం నాకు ఇష్టం లేక నేను తినటం లేదు అంది సమీర. 1-2 రోజులంటే తినటం మానేశావు, మరి వారం రోజులైనా అలానే చేస్తావా? మీరున్నారు కదా నా ఆకలి తీర్చడానికి అంటుంది సమీర. మహాముదురువే, నువ్వెక్కడా దొరకవు తెలుసా నవ్వుతూ అన్నాడు కార్తిక్. భర్త మాటలకి నవ్వుకొని, మీకంటే ముదురునైతే కాదులే అంటుంది. ఇప్పుడొచ్చిందమ్మా అసలు సిసలైన భార్యమని అంటూ ఎవరూ చూడకుండా సమీర చెంపపై ముద్దు పెట్టాడు. షాక్ అవ్వింది కార్తిక్ చేసిన పనికి. ఏంటండి మీరు చేసింది? ఎవరైనా చూస్తే? చిరుకోపంగా మందలించింది. చూస్తే చూడనివ్వు, ఎవరికి భయపడాలి? పెట్టుకున్నది నా పెళ్ళాన్ని అని సమీర భుజంపై చేయి వేశాడు. తన మనసులో ఉన్న దిగులంతా పోయింది సమీరాకి. రేపు సండే కదా, ఈ మంత్ ఇంకో లీవ్ ఉంది, 2 రోజులు అత్తమ్మింటికి వెళ్దామా? సమీర మైండ్ డైవర్ట్ అవుతుందని అన్నాడు. ఏంటి మీరు నన్ను తీసుకుని వెళ్తారా? ఆశ్చర్యంగా అడిగింది. ఆమె ముఖంలో ఎక్కడలేని సంతోషం కార్తీక్ చూపుని దాటిపోలేదు. అవును, నేను మండే వరకు ఉంటాను. నెక్స్ట్ డే నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్తాను, ఏమంటావు? Thank you hubby అంటూ కార్తీక్ని హత్తుకుంది. ఏంటి పబ్లిక్లో హక్ చేసుకుంటున్నావు? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? చూస్తే చూడనివ్వండి, నా మొగుడు నా ఇష్టం అంది. అవునా, ఇంతకుముందు తమరు నాతో ఏదో అన్నారు అని కార్తీక్ అనగానే సమీర పకపక నవ్వింది. ఆమె ముఖంలో సంతోషం చూడగానే కార్తీక్ మనసు స్థిమితపడింది. సమీరాని సినిమాకి తీసుకుని వెళ్ళి బిర్యానీ పార్సల్ చేయించి ఇంటికొచ్చారు. ఇంటికి వచ్చేసరికి 10 అయింది. ఏంట్రా తొందరగా వస్తానని చెప్పి ఇంత ఆలస్యం చేశారు? సిటీకి వెళ్ళామమ్మా, బిర్యానీ తీసుకోండి అని ఒక ప్యాకెట్ ఇచ్చాడు. కాదనకుండా తీసుకుంది సుమిత్ర. రే నాన్న. ఏంటమ్మా? సోమవారం అక్కని మందులకు తీసుకుని వెళ్ళాలి, డబ్బులు ఒక 10,000 ఇవ్వరా? అంటే స్కానింగ్ అవన్నీ తీస్తారు కదా, ఎంత అవుతుందో తెలీదు, అందుకే అంత డబ్బు అడిగాను అంటుంది సుమిత్ర.
నువ్వెందుకమ్మా తీసుకుని వెళ్ళటం? నీకు అసలే కాళ్ళు నొప్పులు, తలనొప్పి. నేను రేపు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి 2 రోజులు ఉండొస్తాను కదా, అక్కని నేనే హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను అని తెలివిగా చెప్పాడు కార్తిక్. ఏంటి అత్తమ్మ ఇంటికి వెళ్తారా? అవునమ్మా, ఎలానో ఖాళీనే కదా, 2 రోజులు అక్కడ ఉండొస్తాను, రాగానే అక్కని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను అంటాడు. నీకెందుకు నాన్న అంత శ్రమ, డబ్బులిస్తే నేను తీసుకుని వెళ్తాను కదా అంది. ఎంతో కొంత మిగిలితే డబ్బులు దాచుకుందామన్న నెపంతో. వద్దమ్మా, నీకు అసలే ఓపిక తక్కువ, పొద్దున్ననగా వెళ్ళి సాయంత్రం వరకు హాస్పిటల్లో ఉండాలంటే మాటలు కాదు. అంతగా కావలిస్తే మీ కోడలు తీసుకుని వెళ్తుంది, నువ్వు ఇంట్లోనే ఉండు అని ముఖం మీదే చెప్పి తన రూమ్కి వెళ్ళాడు. మనసులోనే నిరాశపడింది సుమిత్ర. 10,000లో కనీసం 5,000 నొక్కుదామనుకుంది. కానీ కొడుకు మాటలకి ఏం మాట్లాడలేక మౌనంగా కూర్చుంది. మామయ్య, అత్తమ్మ, రేపు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి 2 రోజులు ఉండొచ్చేస్తాం అంది సమీర. వెళ్ళు తల్లి, నువ్వు అక్కడున్నా ఇక్కడున్నా ఒకటే కదా, ఏ పని చేస్తున్నావని నవ్వుతూనే చురక వేసింది కోడలికి. అవునత్తమ్మా, కానీ మీరే కదా నన్ను పని చేయొద్దు అని చెప్పారు. చేస్తున్నా చేతిలో గిన్నె ఉంటే గిన్నె, చీపురుంటే చీపురు లాక్కుంటున్నారు. అలాంటప్పుడు నేనేం చేస్తాను అంది సమీర. కిక్కురు మనకుండా భర్త వైపు చూసింది సుమిత్ర. అమ్మ సమీర, మీ అత్తమ్మ కోసం తెలిసిందే కదా, ముందు నువ్వు వాడు భోజనం చేయండి. సరే మావయ్య అని సమీర తన రూమ్కి వెళ్ళగానే, ఏం చక్కా తనని ఒక మాట అంటేనే కానీ నీకు నోరు కుదురుండదా అని భార్యపై కోప్పడ్డాడు. నేనేమన్నానండి, ఉన్నమాటే కదా అన్నాను. ముందు మీరు బిర్యానీ తినండి, చల్లారిపోతుంది. హాస్పిటల్కి 10,000 ఇస్తాడేమో అనుకున్నానండి, కానీ వాడు అలా మాట్లాడతాడని అసలు ఊహించలేదు అంది సుమిత్ర. వాడు చెప్పింది కరెక్ట్నే కదా, నువ్వు 5,000 కోసం ఆలోచిస్తున్నావు, వాడు నీ ఆరోగ్యం కోసం ఆలోచిస్తున్నాడు. వాడు చెప్పింది నీ మంచికే అన్నారు ఆయన. వచ్చే నెల ఖర్చులకి 10,000 ఇస్తాడు కదా, అప్పుడు ఎక్స్ట్రా అడుగుతాను కదా, అప్పుడు ఎలానో ఒక 4,000 నొక్కుతాను. సునీతకి సింపుల్గా ఉండే నల్లపూసల తాడు కొనాలండి. నెల నెల వాడి దగ్గర ఒక 5 3 లాక్కొని నా దగ్గర ఉన్న వాటితో కొంటాను, సరిపోతుంది. నీ తెలివి తెలివి కాదే బాబు అంటాడు నరేష్ గారు. మరేమనుకున్నారు సుమిత్ర అంటే అని గర్వంగా అంది. సరే సరే, ముందు బిర్యానీ పెట్టు అని ఇద్దరు బిర్యానీ తినగానే పైనుంచి ఇదంతా చూస్తున్న కార్తిక్ మనసులో బాధపడి తన రూమ్కు వచ్చి డోర్ క్లోజ్ చేసుకున్నాడు. కొన్ని మాటలు, సంఘటనలు చాలు మనసుని విరిచేయటానికి. ఇప్పుడు కార్తిక్ పరిస్థితి అంతే.
మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఎక్కడో కాదు, మా అత్తగారింట్లో కూడా సేమ్ ఇలానే. మా ఆయన ఒక్కరు, ఆయనకి ఇద్దరు సిస్టర్స్. చెప్పుకోలేం కానీ ఆస్తుల విషయంలో, మనీ విషయంలో చాలా బాధపడుతున్నాం. మా మామగారు లేరు, ఎప్పుడో 20 ఇయర్స్ బ్యాక్ చనిపోయారు. అప్పటి నుండి ప్రతిదీ మా హస్బెండే అన్నీ చూసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాడు. కానీ మా ఇంట్లో అత్తగారు ఉందే, ఆమె మాత్రం కొడుక్కి ఏది దక్కకూడదు, అంతా బిడ్డలకి వెళ్ళాలని చూస్తుంది. ఇప్పటికీ అంతే, ఎప్పుడు మారుతారో ఏంటో. కామెంట్స్లో కొంతమంది ఫ్రెండ్స్ కూడా వాళ్ళ బాధని మెసేజ్ చేశారు. మీరే కాదు ఫ్రెండ్స్, నాది కూడా సేమ్.